హాయ్ అండి, మా కిచెన్లోకి మల్టీపర్పస్గా యూజ్ అయ్యే ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఇందులో ఇన్ని రకాలు యూజ్ చేయొచ్చా అనేసి నాకు యూజ్ చేసేంత వరకు కూడా తెలీదు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేది చూసారా? అయితే దీంట్లో ఎల్లుల్లిపాయల పొట్టు కూడా చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. అలానే మనం కూరగాయలు కానివ్వండి, మసాలాలు కానివ్వండి, ఏవైనా సరే చాలా ఈజీగా విత్ ఇన్ సెకండ్స్లోనే చేసేసుకోవచ్చు. ఇందులో ఫోర్ చాపింగ్ బౌల్స్ అయితే వచ్చాయి. చిన్న బ్లేడ్ నుంచి పెద్ద బ్లేడ్ వరకు అన్ని ఉన్నాయి. అంటే కూరగాయల దగ్గర నుంచి మనం పచ్చిమిర్చి వరకు అన్ని కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న చట్నీలు, మజ్జిగలు, ఇలాంటి మిల్క్ షేక్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు పొట్టు తీస్తున్నప్పుడు ఆ పొట్టంతా కూడా మన గోరులోకి వెళ్ళిపోయి చాలా మంట పుడుతూ ఉంటుంది కదండి. నాకైతే ఎప్పటికప్పుడు ఇదే ప్రాబ్లం అనమాట. నేను మెయిన్ గా అందుకే ఈ వెల్లుల్లిపాయలు పొట్టు తీయడానికి ఈ చాపర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారా, నేను ఇన్ని వెల్లుల్లిపాయలు పొట్టు తీయాలంటే దాదాపు వన్ అవర్ టైం పడుతుంది. కానీ నాకు విత్ ఇన్ సెకండ్స్ లోనే ఈజీగా అయిపోయింది. అలానే మనం కూరగాయలు కూడా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. మినీ బౌల్స్ తక్కువ క్వాంటిటీ ఉన్నాయి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.